దేవుడు ఆయన సన్నిధిలో లేని వారిని ఏం చేస్తాడైనా వెతుకుతాడు. ఆయనకు పని అప్పగించడం నీకు ఇష్టమా? ఆయన వెదిగేలాగా నువ్వు చేసుకుంటావా? ఆయన దుఃఖపడేలాగా నువ్వు చేస్తావా? దేవుడు దుఃఖపడేలాంటి నీ జీవితం ఉంటుందా? ఒకసారి ఆలోచన చేయండి. దేవుని దుఃఖపెట్టేవారుగా మనం ఉండకూడదు. దేవుడు మనల్ని వెతకడం కాదు, మనమే దేవుని వెతుకుని పట్టుకోవాలి. మనము దేవుని వెతకాలి కానీ దేవుడు మనల్ని వెతకటం కాదండి. ఒకప్పుడు దేవుడు మనము లోకములో ఉన్నప్పుడే కదా వెతికి మనల్ని పట్టుకుని లేవదీసి ఆయన మరణము ద్వారా, ఆయన రక్తము ద్వారా మనల్ని కడిగి పరిశుద్ధ పరిచి ఆయన సన్నిధిలో నిలబెట్టాడు మనల్ని. ఆయన వచ్చి మాట్లాడుతున్నాడు మీతోటి. ఆ రోజు పేతురుని అడుగుతున్నాడు, పేతురు నన్ను ప్రేమించుచున్నావా అని అడిగాడు. ఈరోజు నిన్ను అడుగుతున్నాడు దేవుడా. దేవుడు నిన్ను అడుగుతున్నాడు, నీవు నన్ను ప్రేమిస్తున్నావా? ఇందాక అడిగారా లేదా ఆయన? ఇందాక దేవుడు అడుగుతేనే కదా మీ చేతుల పైకి ఎత్తారు. అంటే వెంబడించడం అంటే మన హృదయము స్థిరమైన మనస్సు కలిగి ఉండాలి. ఆయన పునాది స్థిరముగా ఉన్నది. ఆయన పునాది స్థిరముగా నిలకడగా ఉన్నది. మరి నీ పునాది ఎలాగుంది? నీ పునాది ఎలాగుంది? ఊగుతుందా? ఒక వారం వస్తే ఒక వారం మానేసిలా ఊగుతుందా? ఒక రోజు ఉపవాసం ఉంటే ఒక రోజు మళ్ళీ ఉపవాసానికి ఊగుతుందా? ఇసుక మీద కట్టిన పునాదులు వేసుకుంటే తుఫానులు వస్తాయి. తుఫానులు అంటే ఏం కాదు, ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, కరువులు వస్తాయి, రోగాలు వస్తాయి, సమస్యలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అవే తుఫానులు, అవే గాలులతో కొట్టడం అంటే. అవి వచ్చినప్పుడు నువ్వు నిలబడలేవు దేవుని మందిరం. ఎందుకంటే నీ పునాది ఇసుక మీద కట్టబడింది కనుక. అందుకనే స్థిరమైన పునాది నా యేసయ్య వేశాడు. ఆ పునాది మీద నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకోవాలి. ఇప్పుడు ఆయన స్థిరమైన పునాది వేస్తే నీ మనస్సును ఎలా ఉంచుకోవాలి? స్థిరమైన మనసును ఉంచుకోవాలి. దావీదు లాంటి భక్తుపరుడే, ప్రభువా స్థిరమైన మనస్సును నూతనముగా నా హృదయములో పుట్టించు అని ప్రార్థన చేస్తున్నాడు. మనం ఏమని ప్రార్థన చేస్తున్నాం? నా కోరికలు ఈ ప్రభువా, నా ఇబ్బందులు ఈ ప్రభువా, నా రోగములయ్యా, నా అప్పులయ్యా. ప్రార్థన చేయండి, తప్పులేదు. అస్తమాను దానికోసమే కాదు, అసలు దేవుని పని ఏంటి, దేవునికి ఏది ఇష్టమో, దేవుడు నన్ను ఎందుకు పిలిచాడు అన్న ఆలోచనలోకి నువ్వు రావాలి.
నూతనంగా దేవుని మందిరానికి వచ్చిన వాళ్ళు ఎందుకు వస్తారంటే, వాళ్ళ ఇంట్లో ఉన్న రోగాల కోసమో, అప్పుల కోసమో, అపవిత్రాత్మలు గలిబిళ్ళు కోసమో, సమాధానం లేకపోవటమో, వారికి ఉన్న ఆర్థిక పరిస్థితులు, ఇబ్బందులు, రోగములు, వీటి కోసము దేవుని మందిరాన్ని మొదట వస్తారు. అప్పుడు దేవుడు వెంటనే వారి జీవితాలు అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు జరిగిస్తాడు. అప్పుడు యేసు ప్రభుని ఆయన అంగీ వాళ్ళు అంగీకరించి నిలకడగా నిలబడతారు. ఆ నిలబడిన వ్యక్తులు కొద్ది రోజులకి ఏమవ్వాలి? వాక్యము ద్వారా ఎదగాలి. ఏం చెప్పాను? వాక్యము ద్వారా ఎదగాలి.